నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ పకోడీ. సాయంకాలం అయినా వర్షాకాలంలో వేడివేడిగా ఏదో ఒకటి తినాలని ఉంటుంది కదా, అచ్చం బయట కొన్న దానిలాగానే వస్తుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఎక్కువ కష్టపడకుండా ఇంట్లోనే ఈజీగా చేసేయచ్చు. ఎలానో చూసేద్దామా? ముందుగా ఒక 4 ఉల్లిపాయలను తీసుకొని పై తొక్క వలుచుకొని ఇలా చూపించిన విధంగా మరీ సన్నగా కాకుండా ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఉల్లిపాయలను కట్ చేసుకుని తర్వాత పకోడీ కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద పాత్రను తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలని, సన్నగా తరుక్కున్న కరివేపాకు, కొత్తిమీరని, మనకు పకోడీకి సరిపడా కారం, ఉప్పు, అలాగే కొద్దిగా ధనియాల పొడి
వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాము చేతిలో తీసుకొని బాగా నలుపుకొని వేసుకోవాలి. తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న ధనియాలు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఉల్లిపాయలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలపడం వలన ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి మనం పకోడీకి కలుపుకోవటానికి వాటర్ ఎంత వేసుకోవాలనేది తెలుస్తుంది. ఇలా కలిపేశాక ఒక 2 కప్పులు శనగపిండిని అలాగే పావు కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. ఈ బియ్యపిండి వేయటం వలన పకోడీలు క్రిస్పీగా వస్తాయి. ఇలా బియ్యపిండి, శనగపిండి అలాగే ఉల్లిపాయలు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నాకు ఎటువంటి వాటర్ పట్టలేదు. ఉల్లిపాయల్లో ఉన్న తడే మనకు సరిపోతుంది. ఇప్పుడు పకోడీని డీప్ ఫ్రై చేయడం కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగింది లేనిది ఇలా కొద్దిగా వేసి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఆయిల్ బాగా కాగాక కొద్ది కొద్దిగా పకోడీ పిండిని తీసుకుంటూ ఇలా చేత్తో మెల్లిమెల్లిగా అనుకుంటూ వెడల్పుగా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వేయటం వలన ఒకదానికొకటి అంటుకోకుండా అలాగే ముద్దగా పడిపోకుండా బయట కొన్న స్ట్రీట్ స్టైల్లో లాగానే వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత పైకి కిందకి అనుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేయకపోతే అడుగు పక్కన మాడిపోతూ ఉంటాయి. అందుకని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సిమ్ టు మీడియంలోనే పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేయాలి. హైలో పెడితే త్వరగా మాడిపోతుంది, కానీ లోపల ఉడకదు. ఇలా మొత్తం కలుపుకుంటూ బాగా ఫ్రై అయిపోయాక ఇలా మంచి కలర్ వచ్చాక జల్లల్లోకి తీసుకోవాలి. ఇంకా కొద్దిసేపు ఉంటే మాడినట్టు అవుతాయండి, టేస్ట్ అంత బాగుండదు. ఇలా కరెక్ట్గా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని జల్లల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా మెల్లిమెల్లిగా చేత్తో అనుకుంటూ వేసుకోవాలి. సిమ్ టు మీడియంలోనే పెట్టుకుంటూ మంచిగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటూ తీసి పక్కన పెట్టుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా బయట కొన్నలాగానే వచ్చాయి. టేస్ట్ కూడా ఇంకా బాగుంది. ఇలా కొద్దిగా కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని వేసుకుని మధ్య మధ్యలో తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Subscribe.